సామాజిక న్యాయం కోసం గళమెత్తిన సామాన్యుడి స్వరం Kapunadu.
సామాజిక న్యాయం కోసం సామాన్యుని స్వరం మీ Kapunadu. Kapunadu Samachara Lekha లెటర్ నంబర్ నూట ఇరవై ఒకటి. ఉచితం ఉచితం ఉచితం. మోసాలు, వ్యామోహ అస్త్రాలు, నానా అగచాట్లు, ప్రాస కోసం పథకాలు, మడమ తిప్పం మాట తప్పం అని చెప్పి అధికారంలోకి వచ్చి సేవ అనే మాటను మరిచిపోయి వ్యాపార ధోరణితో పనిచేస్తూ ప్రజల్ని మభ్యపెట్టడం నేడు పరిపాటి అయ్యింది. ఇంతకు ముందు రాజకీయాల్లో ప్రజలకు సేవ చేస్తామని చెప్పడానికి ఒక అనుభవజ్ఞుడైన నిజాయితీపరుడైన నాయకుణ్ణి పక్కన పెట్టుకొని ప్రజల ముందుకు వెళ్లేవాళ్లు. కానీ నేడు సేవ అనే పదాన్నే పక్కన పెట్టి కేవలం లెక్కలు చూసే ఆడిటర్లను పక్కన పెట్టుకోవడం చూస్తున్నాం. వైసీపీలో జగన్ పక్కన విజయసాయిరెడ్డిని పెట్టుకుంటే టీడీపీలో చంద్రబాబు అక్కినేని కుటుంబరావును పక్కన పెట్టుకున్నారు. ఏ పార్టీ అయినా సరే ఆడిటర్ల ద్వారానే రాజకీయం నడుపుతున్నారు. అందుకే ప్రస్తుతం భారతదేశంలో గిరాకీగా ఉన్న కోర్సు పద్దులు చూసే చార్టెడ్ అకౌంటెంట్ కోర్సు మాత్రమే. నాయకుల బ్లాక్ అండ్ వైట్ అకౌంట్లు చూస్తూ నాయకుల ఆస్తులతో పాటు వీరి ఆస్తులను కూడా పెంచుకుంటూ పేరు పొందిన నగరాల్లో బిల్డింగులు కొంటూ మేము చాలా శుద్ధిమంతులం అన్నట్టు ప్రవర్తిస్తుంటారు. వీరి వలనే రాజకీయాల్లో వ్యాపారస్తులు ఎక్కువైపోయారు. సేవ అనే పదం పక్కకి తొలగింది. ప్రజల దృష్టిని, వారి ఆలోచన విధానాన్ని పక్కకు తోయడానికే ప్రస్తుతం అమలు చేస్తున్న ఉచితం ఉచితం పథకాలు. అధికారంలోకి రావడానికి, వచ్చాక ఎలాగోలా నిలుపుకోవడానికి జనం మీదకు విసిరే అడ్డమైన ఉచిత పథకాలు తమ వ్యాపార లావాదేవీలకు నిరాఘాటంగా ఉపయోగపడతాయని రాజకీయ నాయకుల గట్టి నమ్మకం. ప్రజల్ని వ్యసనాలకి బానిస చేస్తూ వారి ఆదాయాన్ని పక్కన పెట్టించి ఉచితాల ద్వారా వచ్చిన డబ్బును తిరిగి ప్రభుత్వం దగ్గరికి చేర్చే విధంగా వ్యూహాలను అమలు చేస్తూ అటు మద్యపానం కానీ, కరెంటు బిల్లులు కానీ, ఇటు మున్సిపల్ చెత్త పన్నులు కానీ అడ్డగోలుగా వేస్తూ ప్రభుత్వ ఖజానాలోకి చేర్చుకుంటున్నారు. ఇక్కడ తిరకాసుంది. ప్రజలు కడుతున్న డబ్బు నేరుగా ప్రభుత్వానికి చేరుతుందా, లేక కాంట్రాక్ట్ బేసిస్ కాంట్రాక్టర్ల పేరు మీద కొంత దారి మళ్లుతుందా? ప్రస్తుతం ఈ ఉచితాలు భారత సర్వోన్నత న్యాయస్థానం తలుపుల్ని తట్టింది. ప్రతీదీ ఉచితంగా వస్తుంటే ఉదయం లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు ఏం చేయాలో అర్థం కానంతగా ఈ ఉచితాల పిచ్చి దేశంలో పెరిగిపోయింది. ఇక ఉచితాలు ఇవ్వడానికి ఏ ఐడియాలు దొరకక రాజకీయవేత్తలు నానా తంటాలు పడి బుర్రలు బద్దలు కొట్టుకుంటున్నారు. బటన్ ఒత్తడానికే సమయం కేటాయిస్తున్నారు తప్ప రాష్ట్రాభివృద్ధికి కానీ అన్ని వర్గాలకి సంబంధించిన ప్రజలకు ఉపయోగపడే పథకాల గురించి కానీ మాట్లాడడం ఎప్పుడో మానేశారు. రియల్ ఎస్టేట్ రంగం కుదేలైపోయింది. వ్యవసాయం వరద తాకిళ్లతో కొట్టుకుపోయింది. నిరుద్యోగ సమస్య తారాస్థాయికి చేరుకుంది. ప్రజలకు పని పాట తగ్గింది.
రచ్చబండ రాజకీయం రసాభాసవుతోంది. ఇక ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న తెలుగుదేశం తన పాత్రను నిర్వహించకుండా కాలక్షేపం చేస్తూ, ప్రకటనలు చేస్తూ కాలయాపన చేస్తోంది. ప్రభుత్వ వ్యతిరేక ఓటు తమకే లాభిస్తుందని ఊహల్లో పయనిస్తూ విజిటింగ్ ప్రొఫెసర్స్ లాగా వారానికి నాలుగు రోజులు ఆంధ్రాలో, మూడు రోజులు తెలంగాణలో ఉంటూ కాలక్షేపం చేస్తున్నారు. అటు అధికార పార్టీ కానీ ఇటు ప్రతిపక్షం కానీ రెండవ శ్రేణి నాయకుల్ని తయారు చేయడంలో విఫలమవుతున్నారు. నాయకుల ఆదేశాలను అమలు చేసే భాజా భజంత్రీలతో తమ అవసరాలు తీర్చుకుంటున్నారు తప్ప ప్రజాసేవ అనే పదానికి ఎప్పుడో తిలోదకాలు ఇచ్చేశారు. వీరు పోతే వారు, వారు పోతే వీరు అనే సిద్ధాంతాన్ని నమ్మి బతుకుతున్నారు. తన ఆస్తులను, తన రాబడిని పక్కన పెట్టి ప్రజాసేవకే అంకితమై తన వ్యక్తిగత జీవితాన్ని వదులుకొని ప్రజాశ్రేయస్సే పరమావధిగా ఆపన్నులకు తన చేతినందిస్తూ ఆర్థికంగా, సామాజిక పరంగా నేను మీకు తోడున్నాను అన్న జనసేన స్ఫూర్తిని ఇక్కడ కొనియాడాలి. ప్రస్తుత రాజకీయంలో మనకి కావాల్సిన వారు వ్యాపార ధోరణితో పనిచేసేవారు కాదు. తమ జీవితాల్ని ప్రజలకి అంకితం చేసిన పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తినే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో నిలబెట్టాలి. అప్పుడే అటు ప్రజలకి ఇటు వ్యాపార రంగానికి రాష్ట్ర అభివృద్ధికి దోహదం చేస్తుంది. ప్రజల ధన మాన ప్రాణాలకు విలువ పెరుగుతుంది. నిజమైన సామాజిక న్యాయం అమలవుతుంది. అప్పుడే మనం ఆశించిన బహుజనుల రాజ్యాధికారం సిద్ధిస్తుంది. అభినందనలతో Galla Subramanyam.
Please subscribe our channel.